Mohanavani శ్రోతలకు నమస్కారం. గరుడకేతనము తరువాయి భాగమునకు స్వాగతం. పాంచాలి భవన రక్షకులకు కీచకుడు తన నాథుని చేతిలో మరణించాడని తెలిపింది. ఈ వార్త తెలిసి కీచకుని బంధువులందరూ వచ్చి చూసి విలపించసాగారు. శరీర భాగములన్నీ లోపలకు నొక్కివేయబడుట వలన కీచకుని శరీరము జలము నుండి బయటకు వచ్చిన తాబేలు వలె కనబడుతోంది. వాని తమ్ములు 105గురును అతని దేహమును శ్మశానమునకు తరలించుటకు సిద్ధమవుతూ అతడికి సమీపముననున్న పాంచాలిని చూశారు. ఆమె కారణముననే తమ అగ్రజుడు ఇట్టి దుర్మరణము పాలైనాడనుకుని కోపించి ఆమెను నిర్బంధించి కీచకుని దేహముతో పాటుగా దహనము చేయుటకై శ్మశానమునకు కొనిపోవుచున్నారు. అంతటా ఆమె ఆర్తనాదములు చేయుచు తనను రక్షింపవలసినదిగా సంకేతనామములతో తన భర్తలకు మొరపెట్టింది. దాని నాలకించిన భీమసేనుడు తన కాయ ప్రమాణమును పెంచి అతి వేగముగా కదలి వారికంటే ముందుగా శ్మశానవాటికను చేరుకొన్నాడు. అచటనున్న పెద్ద తాళవృక్షము పెకలించి అతడు వారికెదురయ్యాడు. భయంకరాకారుడై తమను సమీపించుచున్న అతనిని చూచి గంధర్వుడని భావించి వారన్ని వైపులకు పరుగిడసాగారు. అతడు వారిని వెంబడించి నిశ్శేషముగా సంహరించాడు. శ్మశాన ప్రదేశమునందంతయు వారి శవములు పడి ఉన్నాయి. భీముడు ద్రౌపదిని బంధ విముక్తను చేసి ఆమెను అంతఃపురమునకు పంపి తాను పూర్వ విశేషమున పాకశాలను చేరుసరికి తెల్లవారింది. కీచకుడు ఉపకీచకులతో కూడి గంధర్వుల చేతిలో హతుడైనాడను వార్త నగరమంతటా వ్యాపించింది. ఇక విరటుడు సైరంధ్రి వలన తనకు కూడా కీడు కలుగునేమో అని భయపడి ఆమెను వెడలిపొమ్మని సుధేష్ణ చేత చెప్పించాడు. అంతట సైరంధ్రి మరి 13 దినములలో తన గడువు పూర్తియగుననియు అంతవరకును తననచట ఉండనిచ్చినచో విరటునికి కాని పరివారమునకు గాని ఎట్టి కీడును కలుగబోదనియు తెలిపింది.
అంతేగాక తనకు సుధేష్ణయు విరటుడును ఆశ్రయము కల్పించినందులకు తన పతులు వారికి కృతజ్ఞులై ఉందురనియు తెలియచేసింది. స్వస్తి సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.